Oh సాయి రామ్ బాబా భక్తులందరికీ కూడా నమస్కారం అండి అందరూ కూడా సుఖంగా సంతోషంగా ఎప్పుడూ కూడా ఆనందంగా ఉండాలి అని చెప్పి ఆ బాబా గారి తరపున నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఈరోజు బాబాగారు అందించే సందేశం ఏంటి అంటే కనుక తల్లి మంచి రోజులు రాబోతున్నాయి నిర్లక్ష్యం చేయకుండా నీలో ఉన్న ఈ జీరో పాయింట్ టూ గ్రామ్స్ అనే ఈ పవర్ని మాత్రం వదిలిపెట్టకు ఐదు సంవత్సరాల దరిద్రం అనేది మూడు నిమిషాల్లో తీరిపోతుంది నిర్లక్ష్యం చేయకుండా ఇది వినమ్మా అని చెప్పి ఏదో తెలియని సందేశంతో బాబాగారు ఈరోజు మన ముందుకు వచ్చారండి మరి ఆ సందేశం ఏంటో మీరు పూర్తిగా తెలుసుకోవాలి అనుకుంటే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తేనే మీకు పూర్తిగా అర్థమవుతుంది బాబాగారు ఏది చెప్పినా కూడా మన మంచి కోసమే కాబట్టి వీడియోని చివరి వరకు చూడండి దానికంటే ముందు చాలా మంది కూడా చెప్పుకోలేనటువంటి సమస్యలతోటి సతమతమైపోతూ వాటిని ఎలా తీర్చుకోవాలో తెలియక ఇబ్బంది పడిపోతూ ఉంటారు అటువంటి వారి కోసం శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును గురుజీ శివరామరాజు గారు ఫోన్ నెంబర్ డబల్ నైన్ ఫైవ్ నైన్ ఫోర్ డబల్ టూ డబల్ ఫైవ్ టూ మీరు ఇప్పటివరకు ఎన్నో చోట్ల జ్యోతిష్యం చెప్పించుకొని మీరు ఆశించిన మార్పులు మీ జీవితాలలో జరగలేదని చెప్పి బాధపడి ఉంటారు కానీ ఇక్కడ అస్సలు అలా జరగదండి మీ సమస్యలు ఏవైతే ఉన్నాయో ప్రేమ పెళ్లి ఉద్యోగం రాజకీయం సంతానం లేక ఇబ్బంది పడుతున్నా భార్యాభర్తల మధ్య గొడవలున్నా అప్పుల సమస్యలున్నా శత్రువుల సమస్యలున్నా అవేంటో మీరు గురువు గారికి వివరించి చెప్పినట్లయితే వాటికి తగిన పూజలు గురువుగారు మీకు రోజులలోనే పరిష్కారాన్ని చూపిస్తారు గురువుగారు చెప్పింది చెప్పినట్లు వందకి వంద శాతం జరుగుతుంది నమ్మకంతో స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వండి అంతేకాకుండా భార్యాభర్తల మధ్య వసీకరణ స్త్రీ పురుషుల మధ్య వసీకరణ కూడా హండ్రెడ్ పర్సెంట్ చేస్తారండి మాకున్నటువంటి ఎన్నో రకాలైన సమస్యలు కూడా గురువుగారు చేసిన పూజల వల్ల అవన్నీ తీరి ఈ రోజున మేము ఆనందంగా ఉంటున్నాము మీరు వెంటనే కాంటాక్ట్ అవ్వండి ఇక బాబాగారి యొక్క సందేశం విషయానికి వస్తే బిడ్డ మంచి రోజుల కోసం వెయ్యి కళ్ళతో ఎదురు చూస్తూ ఉన్నావు జీవితం అంతా కూడా కష్టాల సుడిగుండంలో పడి కొట్టుకుపోతానేమో అన్న భయంతో ఇన్ని రోజులు కూడా గడుపుతూ వస్తున్నావు కానీ ఈ యొక్క జీవితం అనేది కష్టాల కోసము లేదా నష్టాల కోసము లేదా మరి ఎవరి కిందనో బ్రతకడానికి నువ్వు పుట్టలేదు నీ కోసం నీ సంతోషం కోసం నీ జీవితంలోకి సంతోషాలని ఆహ్వానించుకోవడం కోసం నీ జీవితంలోకి ఆనందాలు తెచ్చుకోవడం కోసం నువ్వు పుట్టావు ఎప్పుడైనా కానీ ఒక మనిషి బాధపడుతున్నారు అంటే దానికి కొన్ని కర్మలు కారణమవుతాయి అంతేకాకుండా ఆ మనిషి యొక్క నిర్లక్ష్యం వల్ల కూడా తనకి బాధలు అనేవి ఏర్పడతాయి అసలంతా ఏం చెప్తున్నారు బాబా ఈ యొక్క జీరో పాయింట్ టూ గ్రామ్స్ అంటే సున్నా పాయింట్ రెండు గ్రామ్స్ అనే పవర్ అంటే ఏంటి దీని గురించి మేము ఏ విధంగా తెలుసుకోవాలి ఇది ఒక్కటి తెలిస్తే ఐదు సంవత్సరాల దరిద్రం అనేది మూడు నిమిషాల్లో ఎలా తొలగిపోతుంది మాకు ఏమీ కూడా అర్థం కావడం లేదు బాబా మీరు సందేశంలో ఉండే ఆంతర్యాన్ని పూర్తిగా అర్థమయ్యేలా తెలపండి బాబా అని చెప్పి అడుగుతూ ఉన్నావు కదా అయితే నీకోసం ఈ సందేశంలో ఉండే ఆంతర్యాన్ని నువ్వు పూర్తిగా గ్రహించడం కోసం నేను ఇప్పుడు ఒక చిన్న కథని చెప్తాను జాగ్రత్తగా విను ఒక ఊరిలో ఒక కుటుంబం ఉంది ఆ కుటుంబం చాలా చాలా పేద కుటుంబం ఎంత పేద కుటుంబం అంటే ఆ కుటుంబంలో ఉన్న తండ్రి బయటకు వెళ్ళి చేసుకొని వచ్చి ఆ వచ్చిన ఆ రూపాయి అర్ధ రూపాయితోనే ఆ ఇంట్లో తల్లి తండ్రి ఒక కొడుకు వీళ్ళ ముగ్గురు కూడా తినాలి అయితే కొడుకుకి అప్పటి వరకు కూడా ఊర్లోనే ఉన్న గవర్నమెంట్ స్కూల్లో చదువుకున్నాడు కానీ ఇక తను పదో తరగతి వరకు గవర్నమెంట్ స్కూలు పూర్తవుతుంది కదా తర్వాత నుంచి కాస్త కూస్తో ధనం అనేది పెడితేనే పై చదువులకు వెళ్ళగలుగుతాడు కానీ వారికి మాత్రం ఆ స్తోమత లేదు అంతేకాకుండా ఇంట్లో ఆ అబ్బాయి తల్లికి అనారోగ్యం కూడా ఉంది తనకి ఒకప్పుడు అనారోగ్యం ఎక్కువగా ఉన్నప్పుడు ఒక ధనవంతుడి దగ్గరికి వెళ్ళి డబ్బులు అప్పుగా తీసుకొని వచ్చి ఆ తల్లికి ఆ తండ్రి వైద్యం చేయించారు అయితే ఎంత కాలమైనా కూడా ఆ డబ్బు తిరిగి ఇవ్వలేదు అని చెప్పి ఒకరోజు ఆ ధనవంతుడు ఆ యొక్క ఇంటికి వచ్చి వారిని బాగా తిట్టి తిట్టి వెళ్ళారు ఇదంతా కూడా ఆ పిల్లవాడు గమనిస్తూనే ఉన్నాడు పిల్లవాడేమి చిన్న పిల్లోడు కాదు కదా పదహారేళ్ళు పదిహేడేళ్ళు వచ్చాయి ఆ పిల్లవాడికి ఆ పిల్లవాడు మేము ఇలా పేద కుటుంబంలో ఉన్నవా ఉండబట్టే కదా ఎవరో వచ్చి తల ఒక మాట అంటున్నారు నలుగురు మమ్మల్ని చులకనగా చూస్తున్నారు ఈ డబ్బు లేకపోవడం వల్లే కదా మా అమ్మ ఆరోగ్య పరిస్థితి కూడా ఈ విధంగా ఉంది మా నాన్న రెక్కల కష్టం మీదనే ఇలా బ్రతుకుతూ ఉన్నాము అని చెప్పి ఒకరోజు బాగా బాధపడి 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 ఆ ఇంట్లో ఆ యొక్క బాధని కూడా చూడలేక ఆ ఊరిలో పెద్దలందరూ కూడా ఒక రావి చెట్టు కింద అంటే దాన్ని రచ్చబండ అని చెప్పి అంటారు ఆ రావి చెట్టు కింద కూర్చుంటారు ఆ చెట్టు దగ్గరికి వెళ్ళి ఆ బాబు కూర్చొని ఏడుస్తున్నాడు అనమాట అంటే బైక్ పెద్దగా ఏడవపోయినా కానీ ఆ పిల్లవాడు బాధపడుతూ కాస్త కళ్ళల్లో నీళ్లు తిరుగుతూ ఏదో అంటే బాధలో ఉన్న వాళ్ళు ఎలా కూర్చుంటారో అలా కూర్చున్నాడు ఆ పిల్లవాడు అయితే అక్కడికి ఒక పెద్ద మనిషి వచ్చాడు ఆయన స్కూల్లో మాస్టారు అప్పటి వరకు పదో తరగతి దాకా ఈ అబ్బాయి బాగా చదివేవాడు కదా ఆ మాస్టర్కి బాగా తెలుసు అయితే ఎందుకు బాబు ఎందుకు బాధపడుతున్నావు ఏమైంది అని చెప్పి భుజాన్ని చెయ్యి వేసి అడిగాడు అయితే ఆ బాబుకి కళ్ళలో నుంచి నీళ్ళు వచ్చేసేసి ఇంట్లో పరిస్థితి డబ్బు లేకపోవడం తల్లి అనారోగ్యం ఇవన్నీ కూడా చెప్పాడనమాట అయితే ఆ మాస్టర్ ఒక్కటే చెప్పాడు అబ్బాయికి బాబు ఒక్క విషయం చెప్తాను జాగ్రత్తగా విను ఎప్పుడైనా కానీ మనిషి పేదరికంలో పుట్టడం తప్పే కాదు ఎందుకంటే నువ్వు ఏ ఇంట్లో పుట్టాలో ఏ తల్లిదండ్రులకు పుట్టాలో ఆల్రెడీ అది భగవంతుడు ఆలోచించి నిర్ణయం తీసుకొని నిన్ను ఆ ఇంట్లో జన్మించేలా చేస్తారు కానీ నువ్వు చనిపోయేటప్పటికి మాత్రం పేదరికంగా చనిపోతే అది ఖచ్చితంగా వందకి వెయ్యి శాతం నీ తప్పే అవుతుంది ఎందుకంటే నువ్వు పేదరికంలో పుట్టి నీ యొక్క చేత కానితనం వల్ల అదే పేదరికంలో నువ్వు బ్రతకాల్సి వస్తుంది కానీ నువ్వు ఏదైనా కానీ సాధించగలను అని నీలో ఒక పట్టుదల ఒక కసి ఒక ధైర్యం అనేది నువ్వు ఏర్పరచుకోగలిగితే నువ్వు ఖచ్చితంగా నువ్వు చనిపోయేంత లోపు నీకు ఇప్పుడు ఎంత వయసు పదిహేడేళ్ళు పదహారేళ్ళు నువ్వు డెబ్బై ఐదేళ్ళు ఎనభై ఏళ్ళు బ్రతుకుతావు కదా అంటే దాదాపుగా ఈ మధ్యలో ఎన్ని సంవత్సరాలు ఉంది నువ్వు జీవించడానికి ఈ యొక్క కాలం అంతా కూడా నువ్వు ధనవంతుడు కావడానికి ఉపయోగించుకోవాలి అని చెప్పి అతను బాగా చెప్పేసరికి మరి ఒక మాస్టారు ఏ విధంగా చెప్తాడు పిల్లవాడికి ఆ యొక్క చెప్పేటప్పుడు నేను ఇది చేసేయాలి అనే ఒక కసి ఒక పట్టుదల కలిగిపోతాయి అంతటి శక్తి ఉపాధ్యాయుడికి ఉంటుంది అలా వాళ్ళ మాస్టర్ చెప్పే మాటలకు కూడా ఆ అబ్బాయికి ఒక కసి అనేది ఏర్పడింది డబ్బు సంపాదించాలి అనే కసి అయితే ఇక వాళ్ళ ఇంటికి వెళ్తాడు అమ్మతో నాన్నతో చెప్తాడు నాన్న నేను పట్నం వెళ్తున్నాను ఏదో ఒక పని అక్కడ చూసుకుంటాను నేను జాగ్రత్తగానే ఉంటాను నా గురించి మీరేం కంగారు పడొద్దు మళ్ళీ నెలకి నేను తిరిగి వస్తానా నా గురించి ఆలోచించకుండా అమ్మని జాగ్రత్తగా చూసుకో అని చెప్పి ఆ పిల్లవాడు రెండు జతలు బ్యాగ్లో పెట్టేసేసుకొని దొరికిన బస్సు ఎక్కి పట్టణంలో బస్ స్టాండ్లో దిగుతాడనమాట అంతా కూడా కొత్త ప్లేసు ఇంతవరకు ఎప్పుడూ కూడా వెళ్ళని స్థలం కొత్త మనుషులు నా అనుకునే వాళ్ళు ఎవ్వరూ కూడా లేరు ఏం చేయాలో కూడా అర్థం కావట్ల జేబులో ఒక్క రూపాయి కూడా లేదు అబ్బాయికి ఇక ఎలాగో ఆ బస్ స్టాండ్లో దిగాడు అక్కడ కూర్చున్నాడు ఒక బండ మీద అలాగే కూర్చున్నాడు ఒక రాత్రి గడిచిపోయింది ఇక రెండవ రోజు తెల్లవారుజామున మూడు గంటలకి ఆ అబ్బాయి ఎదురుగా ఒక పెద్ద బండి వచ్చి వచ్చి ఆగింది ఆ బండి నిండా కూడా న్యూస్ పేపర్ల కట్టలు కట్టలు ఉన్నాయన్నమాట ఆ యొక్క న్యూస్ పేపర్లు తెచ్చిన ఆ బండి వ్యక్తికి ఆ ఓనర్కి ఆ చుట్టుపక్కల ఎవరైనా కనిపిస్తే బాగుండు ఒక పదో ఇరవయో ఇచ్చి కట్టలన్నీ ముందు కిందకు దింపించుకోవాలి అని చెప్పి చూస్తూ ఉండగా ఆ పిల్లవాడు కనిపించాడు అతనికి ఆ అబ్బాయిని పిలిచి బాబు ఏం పేరు నీ పేరు అంటే ఆ బాబు చెప్తాడు నా పేరు చిన్న అండి అని చెప్పి చెప్తాడు మరి ఇక్కడ ఈ బండి న్యూస్ పేపర్లు ఉన్నాయి కదా వీటన్నింటినీ తీసి కింద పెట్టు నువ్వు కింద పెట్టిన తర్వాత వీటి యొక్క యజమానులు వచ్చి ఈ పేపర్లను తీసుకుని వెళ్ళిపోతారు ఇక నీకు తర్వాత పనేము ఉండదు నువ్వు జస్ట్ చేయాల్సింది ఆ బండిలో పేపర్లు కింద పెట్టడం నేను నీకు పది రూపాయలు ఇస్తాను అని చెప్పి చెప్తాడు ఆ బాబుకి డబ్బు సంపాదించాలని చెప్పి వచ్చాడు వాడికి ఒక అవకాశం లాగా ఇది అనిపించింది కానీ ఒంట్లో ఓపిక లేదు అంటే ముందు రోజు ఏది కూడా తినలేదు అయినా కూడా నేను సంపాదించాలి ఇవి వచ్చిన మొదటి అవకాశం కదా నాకు ఇది ఈ అవకాశాన్ని నేను ఎందుకు వదిలేసేయాలి అన్న ఉద్దేశంతో ఎలాగైనా కానీ ఆ యొక్క బండిలోకి వెక్కి ఒక్కొక్క కట్ట కింద పెట్టేసేస్తే పది రూపాయలు ఇచ్చాడు అతను ఆ పది రూపాయలని జేబులో పెట్టుకొని ఒక ఐదు రూపాయలు టిఫిన్ తిని ఒక ఐదు రూపాయలు దాచుకున్నాడు ఇక తర్వాత రెండో రోజు కూడా ఆ బండి ఎక్కడైతే ఆగిందో ముందటి రోజు అక్కడే వచ్చి పడుకున్నాడు అనమాట కరెక్ట్గా మూడు గంటలకి మళ్ళీ ఆ బండి అనేది వచ్చింది ఆ బండి వచ్చిన తర్వాత అరే బాబు నువ్వు నిన్న టయ్యేవే కదా రా నేను నీకు మళ్ళీ మళ్ళీ పది రూపాయలు ఇస్తాను నువ్వు ఇవన్నీ కింద పెట్టు అని చెప్పి చెప్తాడు ఇక సరేనని చెప్పి రెండో రోజు కూడా ఆ యొక్క బండిలో పేపర్లన్నీ కింద పెడితే ఇంకో పది రూపాయలు వచ్చాయి ఇక తర్వాత మూడో రోజు కూడా అదే జరిగింది ఇక మూడో రోజు ఆ యొక్క బండి అతను అంటే న్యూస్ పేపర్లో ఓనర్ ఎవరైతే ఉన్నాడో అబ్బాయి చెప్పాడు నువ్వేం పని చేస్తావు రోజు ఇక్కడే ఉంటున్నావు కరెక్ట్గా మూడు గంటలకల్లా నాతో పాటుగా నువ్వు కూడా లేస్తున్నావు అంటే నేనేం పని చేయనండి మాది పల్లెటూరు నేను పని కోసం ఇక్కడికి వచ్చాను నాకు డబ్బు సంపాదించడం లక్ష్యంగా పెట్టుకొని వచ్చాను నేను ఏ పనైనా కానీ చేయగలుగుతాను కష్టపడి అని చెప్పి చెప్తే సరే ఈ పని అంటే ఈ కట్టలు మొత్తం పేపర్లు కింద దించితే నేను నీకు పది రూపాయలు ఇస్తున్నాను కదా ఈ పని అయిపోయిన తర్వాత నువ్వే పనికి వెళ్తున్నావు అని చెప్పి అడుగుతాడనమాట లేదండి ఇంకే పని లేదు నాకు ఇదొక్కటే అని చెప్పి చెప్తాడనమాట అయితే నేను ఈ పేపర్లు ఏ ఏ కొట్లకు ఇవ్వాలో చెప్తాను అలా కనుక చేశావు అంటే నీకు ఇంకే ఇరవై రూపాయలు ఇస్తాను ఎక్స్ట్రా అని చెప్పి చెప్తాడనమాట ఈ అబ్బాయికి ఇంకా స్థాస కలుగుతుంది అమ్మో ఇరవై రూపాయలు వస్తున్నాయి నాకు అని చెప్పి ఇలాగే ఆ రోజు ఆ కట్టలు పలానా కొట్టుకి పలానా కొట్టుకి అని చెప్పి వేసి ఒక ఇరవై రూపాయలు తీసుకుంటున్నాడు దించినందుకు ఒక పది రూపాయలు పేపర్లు వేసినందుకు ఒక ఇరవై రూపాయలు మొత్తం అబ్బాయికి రోజుకు ముప్పై రూపాయలు వస్తున్నాయి అనమాట ఇక ఇలా రోజు ముప్పై రూపాయలు వస్తున్న తర్వాత పొద్దున్నే ఆ పని అయిపోతుంది కదా న్యూస్ పేపర్లు పొద్దున్నే ఆరింటికల్లా ఎవరి కొట్టులో వాళ్ళకి పడిపోవాలి ఇక తర్వాత నువ్వేం చేస్తావయ్యా నువ్వు చూస్తుంటే చాలా కష్టపడి చేసే పని అబ్బాయిలాగా ఉన్నావు నీ దగ్గర ఆ యొక్క కసి ఈ వయసుకు తగ్గట్టు పట్టుదల ఉంది నీకు నేను నీకు సలహా ఇస్తాను నీ మంచి కోసం నువ్వు ఇప్పుడు నేను రోజుకు నీకు ముప్పై రూపాయలు ఇస్తున్నాను కదా ఆ డబ్బులు నీ దగ్గర కొన్ని దాచుకున్న ఉంటాయి కదా పాత ఇనప సామాన్లు కొను అంటే అమ్మే షాప్ ఉంటుంది అక్కడికి వెళ్ళిపో అక్కడికి వెళ్ళి ఒక ఇస్త్రీ పెట్టి కొనుక్కో ఇస్త్రీ పెట్టి కొనుక్కొని కాసిన బొగ్గులు కొనుక్కో బొగ్గులు కొనుక్కొని నా దగ్గర ఒకటి పాత బండి ఉంది ఇస్త్రీ చేసుకునే బండి ఆ బండి నేను నీకు ఊరకనే ఇస్తాను మిగతా సమయం అంతా కూడా ఇక్కడ నువ్వు ఇస్త్రీ చేసుకో ఇక్కడ జనాలు వస్తూ పోతూ బట్టలు వాళ్ళు ఉన్నారు ఇస్త్రీ చేసుకో అని చెప్పి చెప్తే ఇక ఆ డబ్బులు తీసుకొని ఇనుప సామాన్లు కొట్టుకు వెళ్ళి తక్కువ రేటుకి ఒక ముప్పై రూపాయలకి పాత ఇస్త్రీ పెట్టి తెచ్చుకుంటాడు తెచ్చుకొని ఆ యొక్క బట్టలు వచ్చేవి పోయేవి ఇవన్నీ కూడా మంచిగా చేస్తూ ఉంటాడు దాని ద్వారా అబ్బాయికి రోజుకి ఒక నూట యాభై నుంచి రెండు వందల రూపాయలు వస్తున్నాయి ఇటు ఈ ఒక ముప్పై రూపాయలు ఇటు ఒక రెండు వందల రూపాయలు ఇవన్నీ వస్తున్నాయి ఆ యొక్క బండి ముందు ఒక పెద్ద బంగ్లా ఉంది ఆ బంగ్లాలో కేవలం ఇద్దరే ఉంటారు అది కూడా ముసలోళ్ళు ఇద్దరే ఉంటారు అనమాట గత నెల రోజుల నుంచి ఈ అబ్బాయి ఈ అబ్బాయి ఉదయాన్నే పేపర్లు వేయడం అంతేకాకుండా ప్రతి కొట్టుకు తిరిగి తిరిగి ఆ పేపర్లన్నీ కూడా పంచి పెట్టడం మళ్ళీ వచ్చి ఈ అబ్బాయి ఇస్త్రీ చేసుకొని ఆ బట్టలు జనాలకి ఇవ్వడం ఈ అబ్బాయిని చూస్తే వాళ్ళిద్దరికీ కూడా చాలా జాలేసింది భార్యాభర్తలు ఇద్దరికీ కూడా అయ్యా మేము లంక్ అంత కొంపలో ఉంటున్నాము మాకంటూ ఎవ్వరూ కూడా లేరు మా ఇంట్లో నీకు గదిస్తాం కింద పోషణలో ఆ గదిలో నువ్వు బండి పెట్టుకో ఎందుకంటే వాన వచ్చినప్పుడు తడిచిపోతున్నావు ఎండకేమో ఎండిపోతున్నావు ఎంతో కష్టపడి పని చేసుకుంటున్నావు మాకేం రూపాయి కూడా నువ్వు అద్దె వద్దు పెట్టుకో వచ్చి చేసుకోయ్యా అని చెప్పి ఆయన మహానుభావుడు అనమాట అలా దేవుడు లాగా వచ్చి అతనికి సహాయం చేస్తానికి వచ్చాడు అనమాట ఇక అది చూ అది విన్న తర్వాత ఈ అబ్బాయికి చాలా సంతోషం కలిగింది గబా గబా కూడా ఆ బండిని ఆ గదిలోకి మార్చుకొని ఇక అందరూ కూడా ఆ గదిలోకి మార్చుకున్న తర్వాత ఆ బాగా జనం రావడం ఆ అబ్బాయికి బట్టలు ఇవ్వడం ఇలా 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 రోజు రోజుకు అతని యొక్క వ్యాపారం అనేది వృద్ధి చెందిపోతూ వచ్చింది అనమాట ఇలా ఈ యొక్క చిన్న లాండ్రీస్ అని చెప్పి పేరు పెట్టుకున్నాడు తర్వాత నాలుగైదు చోట్ల కూడా ఈ అబ్బాయి అద్దెకు తీసుకొని ఈ అబ్బాయి కింద నలుగురు ఐదుగురు పని పెట్టుకొని ఆ యొక్క షాపుల్లో లాండ్రీ చేయడం అయితే మొదలు పెట్టాడు ఇలా ఆ యొక్క ఊరంతా కూడా అంటే ఒక బ్రాండ్ లాగా చిన్న లాండ్రీ అంటే చాలా కరెక్ట్గా లాండ్రీ చేస్తారు బట్టలు మంచిగా కొత్త వాటిలాగా మెరిసిపోతాయి అనే ఒక ప్రత్యేకమైన పేరు అబ్బాయికి వచ్చిందనమాట ఇలా అబ్బాయి మంచిగా సెటిల్ అయ్యాడు ఎక్కడి నుంచి వచ్చి ఒక చిన్న మారుమూల గ్రామంలో ఒక పేద కుటుంబంలో నుంచి వచ్చి రూపాయి కూడా పెట్టుబడి అనేది లేకుండా ఖాళీ జేబుతో వచ్చి ఈ రోజున బాగా ధనవంతుడిగా మారి కొన్ని సంవత్సరాలలోనే అబ్బాయి కోట్లు అయితే సంపాదిస్తాడనమాట ఇక వాళ్ళ తల్లిదండ్రులను కూడా ఈ యొక్క పట్టణానికి తీసుకొని వచ్చి మంచిగా చూసుకుంటూ మంచిగా తన వ్యాపారాన్ని అయితే చూసుకోవడం మొదలుపెట్టాడు ఇదంతా కూడా ఎలా జరిగింది ఆయన గురువు ఆయన ఉపాధ్యాయుడు చెప్పిన ఒకే ఒక్క మాట పేదవాడిగా పుట్టడం నీ తప్పు కాదు పేదవాడిగా చనిపోతే మాత్రం అది ఖచ్చితంగా నీ తప్పే అవుతుంది నీలో కృషి పట్టుదల ధైర్యం ఏదైనా కానీ చేయగలను అనే ఒక నమ్మకం నీ మీద నువ్వు ఉంచుకుంటే నువ్వు ఏదైనా సాధించగలవు అని ఇచ్చిన ఆ మోటివేషన్ ఏదైతే ఉందో ఆ అబ్బాయికి ఆ అబ్బాయి ఇంకా మంచిగా ఇన్స్పైర్ అయిపోయి బాగా తనకి తానే ధైర్యాన్ని తెచ్చుకొని పట్టణానికి వెళ్ళి తన కాళ్ళ మీద తాను నిలబడి రుజువు చేసుకున్నాడు అలాగే ఇప్పుడు నీలో కూడా ఇదే శక్తి ఉంటుంది ఇది బయటకు కనిపించదు అది నీలో దా గి ఉంటుంది అది చాలా చాలా తక్కువ బురువే ఉంటుంది కానీ నువ్వు రోజు రోజుకు దాన్ని పెంచుకుంటూ పోవాలి ఎప్పుడైనా కానీ ఆంజనేయ స్వామికి తన బలం ఏంటో తనకి తెలియదు పక్కనుండి ఎవరన్నా చెప్తే కానీ అలాగే పేదవాడిగా పుట్టడం నా దగ్గర డబ్బు లేదే అని చెప్పి అనుకుంటూ ఉండడం నీ తప్పు కాదు నువ్వు ఆ డబ్బు లేని తనం నుంచి దాటి డబ్బు ఉన్న వ్యక్తిగా మారగలిగే శక్తి నీలోనే ఉంటుంది కాబట్టి నువ్వు ఏ పనైనా కానీ చేసుకోవాలి కష్టపడాలి రూపాయిని సంపాదించుకోవాలి అలా సంపాదించుకొని నీకంటూ ఒక గుర్తింపును నువ్వు తెచ్చుకోవాలి నువ్వు చనిపోయే లోపు నీ చేతిలో డబ్బుని నువ్వు నిల్వ ఉంచుకోగలగాలి అది నిజమైన పట్టుదల నిజమైన ధైర్యం ఇలా నువ్వు కనుక చేసుకుంటూ పోయావు అంటే కనుక నీ జీవితంలో ఉన్న దరిద్రాలు అన్నీ కూడా కొన్ని సంవత్సరాల నుంచి నువ్వు అనుభవిస్తున్న బాధలు సమస్యలు అన్నీ కూడా దూరమైపోయి నీ జీవితంలో నీ కర్మలన్నీ కూడా వెళ్ళిపోయి నీ జీవితం అందంగా ఆనందకరంగా అదృష్టదాయకంగా మారుతుంది నేను చెప్పిన మాట విని నీలో ధైర్యాన్ని తెచ్చుకునే ప్రయత్నం చెయ్యి ఇప్పటి నుంచే నీలో ఉన్న ఆ యొక్క ప్రత్యేకతను నువ్వు గుర్తించుకొని దానికి కాస్త సాన సానపెట్టి అందులో కాస్త కృషి కనుక నువ్వు చేయగలిగితే నీ దగ్గరకు ధనలక్ష్మి పరిగెత్తుకుంటూ వస్తుంది అని చెప్పి నువ్వు తెలుసుకొని తీరతావు అలా వచ్చిన తర్వాత నీలో ఇంకా ఆశ అనేది పెరిగి ఇంకా ఇంకా సంపాదించాలి అనే ఆ యొక్క తపన వల్ల ఖచ్చితంగా నువ్వు కోటేశ్వరుడిగా తీరతావు అని చెప్పి ఈరోజు బాబాగారు మనకి మంచి రోజులు వస్తున్నాయి అని చెప్పకనే చెప్పారనమాట మరి ఈ యొక్క సందేశంలో ఉండే ఆంతర్యాన్ని మీరు పూర్తిగా కూడా గ్రహించారు మీ అందరికీ కూడా అర్థమైంది అసలు బాబాగారు ఏం చెప్పాలి అని చెప్పి అనుకుంటున్నారు అది మీరు తెలుసుకున్నారు అని చెప్పి నేనైతే ఆశిస్తున్నాను మరి ఈ సందేశంలో మీకు ఆంతర్యం మీరు గ్రహించారు అని చెప్పి అనిపిస్తే బాబాగారి మీద మీకు ఏమాత్రం నమ్మకం విశ్వాసం ఉన్నా కానీ ఈ వీడియోకొక ఒక లైక్ ఇవ్వండి లైక్ ఇచ్చిన వెంటనే హైప్ అని వస్తుంది హైప్ ఇచ్చి కింద పాయింట్స్ మీద క్లిక్ చేశారు అంటే ఈ వీడియోకి కొన్ని పాయింట్స్ అనేవి యాడ్ అవుతాయి దాని ద్వారా మరికొంతమంది బాబా భక్తులకు వీడియో అనేది రీచ్ అవుతుంది మొదటిసారి మన సాయి పిలుపు ఛానల్లోకి వచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి రేపు మరొక మంచి వీడియోతోటి మళ్ళీ కలుసుకుందాం అంతవరకు కూడా ఆ పరమేశ్వరిని ఆశీస్సులు మీ మీద మీ కుటుంబ సభ్యుల మీద ఎల్ల కాలం ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వే జనా సుఖినోభవంతు ఓం సాయి